గంగాదేవి జన్మకథ పురాణాల్లో వివిధ విధాలుగా చెప్పబడింది. ముఖ్యంగా విష్ణు పురాణం, స్కాంద పురాణం, మహాభారతం వంటి గ్రంథాల్లో గంగాదేవి పుట్టుక గురించి వివరించబడింది. 1. బ్రహ్మలో జననం. పురాణ కథల ప్రకారం గంగాదేవి బ్రహ్మదేవుని కమండలులో జన్మించింది. బ్రహ్మదేవుడు విష్ణువు పాదాలను కడిగినప్పుడు ఆ నీరు గంగా రూపంలో మారిందని చెప్తారు. కాబట్టి గంగాదేవిని దివ్యజలముగా, పవిత్ర గంగా నదిగా భావిస్తారు. 2. హిమవంతుని కుమార్తె. కొన్ని పురాణాల్లో గంగాదేవి హిమవంతుని మరియు మేనకా కుమార్తెగా జన్మించింది. అంటే ఆమె పార్వతీదేవికి సహోదరిగా చెప్పబడింది. గంగాదేవి భూలోకానికి రావడానికి వివిధ కారణాలు ఉన్నాయి. 3. భూలోకానికి రాక. భగీరథుడు తన పితృదేవతలకు మోక్షం కల్పించేందుకు గంగాదేవిని భూలోకానికి తీసుకురావాలని గట్టిగా తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతృప్తి చెందిన బ్రహ్మదేవుడు గంగాదేవిని భూమిపై పంపించాడు. అయితే భూమి గంగా ప్రవాహాన్ని తట్టుకోలేకపోవడంతో శివుడు తన జటాల్లో గంగాను ఆపి తర్వాత చిన్న చిన్న ప్రవాహాలుగా భూమిపైకి విడిచిపెట్టాడు. గంగాదేవికి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన విషయాలు. ఆమెను త్రిపథగామిని అంటారు, ఎందుకంటే ఆమె స్వర్గం, భూలోకం, పాతాళలోకం మూడు లోకాలలో ప్రవహిస్తుంది. మహాభారత కథ ప్రకారం ఆమె శాంతనుని భార్యగా మారి భీష్మ పితామహుడికి తల్లిగా నిలిచింది. గంగా స్నానం ముక్తిని ప్రసాదిస్తుందని, ఆమె జలాలు పాప విమోచనమిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.